Medigadda Barrage నుంచి లక్షల క్యూసెక్కుల వరద నీరు వృధాగా దిగువకు వెళ్తోంది. బ్యారేజ్ గేట్లు డ్యామేజ్ కావడంతో వచ్చిన నీటిని వచ్చినట్లే నిల్వ చేయకుండా దిగువకు విడుదల చేస్తున్నారు. జూన్ ఒకటి నుంచి ఇప్పటి వరకు రెండు వందల డెబ్బై ఐదు టీఎంసీల వరద నీరు దిగువకు విడుదలైంది. రికార్డు స్థాయిలో ఒక్కరోజే ఎనిమిది లక్షల అరవై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కుల వరద నీరు ప్రవహిస్తోంది. ఎగువన కురుస్తున్న వర్షాలతో ప్రాణహిత నదికి వరద పోటెత్తింది. దీంతో గోదావరిలో క్రమక్రమంగా నీటి మట్టం పెరుగుతోంది. ప్రస్తుతం లక్ష డెబ్బై ఐదు వేల నాలుగు వందల ముప్పై క్యూసెక్కుల వరద ప్రవాహం ఉంది. నీటిని వృధాగా దిగువకు విడుదల చేయకుండా లిఫ్ట్ చేయాలంటూ బీఆర్ఎస్ డిమాండ్ చేస్తోంది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. Satish,
Sumitra, Medigadda barrage నుండి రోజు లక్షల క్యూసెక్ల నీరంతా కూడా అవుట్ ఫ్లోగా దిగువకు విడుదలగా వెళుతుంది. ఇదంతా కూడా నీటిని స్టోరేజ్ చేస్తే మాత్రం ఆ నీటినంతా కూడా బ్యారేజీలో స్టోరేజ్ చేసుకునే అవకాశం ఉండేది. కానీ ప్రస్తుతం అయితే నీటిని లిఫ్ట్ చేయకుండా వచ్చినటువంటి నీటినంతా కూడా దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. ఒక గేటు కూడా క్లోజ్ చేయకుండా ఈ బ్యారేజ్ సంబంధించినటువంటి ఎనభై ఐదు గేట్లు ఓపెన్ చేసి ఎనభై ఐదు గేట్ల ద్వారా నీటినంతా కూడా దిగువకు విడుదల చేయడం జరుగుతుంది. ఈ సీజన్ లో జూన్ నుంచి ఇప్పటి వరకు అంటే వర్షాకాలం సీజన్ ప్రారంభమైంచి ఇప్పటి వరకు దాదాపు రెండు వందల డెబ్బై ఐదు టీఎంసీల నీటిని దిగువకు విడుదల చేయడం జరిగింది. ఇంకా కూడా నీరంతా కూడా వృధాగా వెళుతుందని చెప్పుకోవచ్చు. రోజుకు లక్ష క్యూసెక్ల పైన నీరంతా కూడా దిగువకు వెళుతుంది. దాదాపు ఈ సీజన్ లో ఆ ఇటీవల ప్రాణహిత నదికి ఎక్కువ వరద రావడంతో దాదాపు ఎనిమిది లక్షల అరవై ఐదు వేల క్యూసెక్ల పైన నీరంతా కూడా ఆ ఒక రోజుగానే వరద నీరంతా దిగువకు వెళ్ళింది.
okay
నీటినంతా కూడా కన్నెపల్లి పంప్ మోటార్లు ఆన్ చేసి లిఫ్ట్ చేసి మిగతా బ్యారేజ్ లో స్టోర్ చేస్తే అదంతా కూడా రైతాంగానికి అందించే అవకాశం ఉండేది. కానీ ప్రస్తుతం బ్యారేజ్ లో ఉన్నటువంటి డ్యామేజ్ కారణంగా నీటిని అంతా కూడా లిఫ్ట్ చేయడం లేదని చెప్పి ఇటు ప్రభుత్వం కానీ అధికారులు కానీ చెప్తున్నారు. ఆ నీటిని అంతా కూడా లిఫ్ట్ చేస్తే రైతాంగానికి అందించవచ్చని చెప్పి బీఆర్ఎస్ తో పాటు మిగతా రైతు సంఘాలంతా కూడా కోరుతున్నాయి.
okay
ప్రస్తుతం అయితే లక్షల క్యూసెక్ల నీరంతా కూడా రోజు దిగువకు వృధాగా వెళ్తుందని చెప్పుకోవచ్చు Sumitra.
thank you Satish for the updates.